అంటే ఈ ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమంత్రి ఆదేశాలుండి వాళ్ళని పట్టుకోవద్దని చెప్పినటువంటి కార్యక్రమం. మేము అనేక సార్లు చెప్పాం, బీసీలకు వ్యతిరేకి వైఎస్ కుటుంబం అని. ఇది జగన్మోహన్ రెడ్డిది కాదు, జగన్మోహన్ రెడ్డి తాత ఉన్నాడు చూసారా, ఆ తాత దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ నైజం వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో అనేక ఘోరాలు అనేక ఇది చేస్తుంటే అసలు పోలీస్ వ్యవస్థ ఏమైపోయిందండి? పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? వెంటనే మేము ఎన్నికల కమిషన్ ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఉందో దానికి లేఖ రాస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని వెంటనే విధుల నుంచి తొలగించాలి. ఒక సిన్సియర్ అధికారిని, పార్టీలకు సంబంధం లేనటువంటి అధికారిని ఏదైతే వైసీపీ వీఆర్లో పెట్టిందో, అంటే వైసీపీ ఏ సిన్సియర్ ఉన్నటువంటి అధికారులనే పోస్టింగ్ లేకుండా పక్కన పెట్టిద్ది. కాబట్టి అందులో ఉన్నటువంటి నిజాయితీపరుడైన ఒక అధికారిని డీజీపీగా నియమించి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి jaganmohanreddy ఇష్టానుసారం చేయడానికి వీల్లేదు కాబట్టి కేంద్రం కలగ చేసుకొని దీన్ని వెంటనే డీజీపీని మార్చాలి. లేదా డీజీపీకి 24 గంటలు టైం ఇస్తున్నాం, నువ్వు సిన్సియర్గా నీ పోలీసు విధులు కానీ నువ్వు నిర్వహించేలాగుంటే దీంట్లో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. నేను ఒక ఎమ్మెల్సీ చేశా, ప్రభుత్వం ఇప్పు చేశా, పార్టీ అధ్యక్షుడిని చేశా. నాకు నిన్న పోలీసులు వచ్చి బైండ్ ఓవర్ కేసుకి రమ్మని పిలుస్తున్నారు. అంటే బైండ్ ఓవర్ కేసు అంటే ఏంటి తెలుసా? రౌడీ షీట్ ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ కేసుకి పెడతారు. ఎందుకంటే ఏ గొడవలు గొడవలు జరగకుండా ఆ ఎన్నికల రోజు పోలీస్ స్టేషన్లో పెట్టి 4 గంటలకి పోలీసులు ఓటు హక్కు వినియోగించుకోవడానికి వదులుతారు. నేనేంటి, నా మీద బైండ్ ఓవర్ కేసు ఏంటి? నేను చెప్పా బైండ్ ఓవర్ కేసుల కాట్లకి నేను రాను, వస్తారా? అరెస్ట్.